కరీంనగర్ జిల్లా సుల్తానాబాద్ మండలంలో యూరియా కోసం రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. గ్రోమోర్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ముందు రైతులు సోమవారం ఆందోళనకు దిగారు. రైతులు మాట్లాడుతూ గత 20 రోజులుగా చెప్పులు క్యూలో పెట్టి ఎండనక వాననక తిరుగుతున్న యూరియా అందకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వాపోయారు. పంటలకు సమయానికి ఎరువులు అందకపోతే ఆరుకాలం శ్రమ వృధా అవుతుందని, దాంతో ఆత్మహత్యలకు పాల్పడే పరిస్థితి వస్తుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఇకనైనా సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు ముందుకు వచ్చి రైతులకు యూరియా తక్షణం అందుబాటులో ఉంచాలని వారు డిమాండ్ చేశారు. పోలీస్ పహారాలో యూరియా పంపిణీ జరుగుతుండటంపై రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
వారు మాకు పోలీసు వాళ్ళ కావాలి పెట్టి యూరియా బత్తాలు ఇస్తారు. మాకు దొరికిన వాళ్ళకు దొరుకుతున్నాయి, దొరికిన వాళ్ళకి దొరుకుతలేవు. లైన్ అంటారు. ఆధార్ తీసుకొని ముందు పెట్టుకున్నారు, అవి తిరగమార చేస్తారు. ఈ కారణం ఏంది? మాకు బతికేంది, వ్యవసాయదారు బతికేంది.
ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇట్లా తిరగబట్టి?
20 రోజుల మాకు ఆధార్ కార్డు పెట్టి ఇస్తలేరు, ఇప్పటి వరకు రాలే.
ఇప్పటిదాకా రాలే. నీ పేరేం పేరు?
కనుక మిట్టపల్లి కనుక శుక్లాంపల్లె.
ఏ ఊరు?
ఎకరానికి ఎన్ని బస్తాలు ఇస్తారు?
ఎకరా రెండు అంటారు. కొందరు దెంగిపేట అసలు తీసుకుపోతారు.
ఇప్పటిదాకా ఏం రాలే మీకు?
ఏం రాలే ఈ వరకు. వారు పోలీసు వాళ్ళ కావాలంటే మరి రైతులకు కొట్టిపిచ్చుడా? అట్లా చెప్పురి మరి. ఈ వ్యవసాయం చేస్తే చేయకుండా ఏంది? ఈ అప్పులు కట్టుకుండా ఊకుండా.
పెట్టి ఇంతవరకు ఒక బత్త లేదు. వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఇస్తారు, పంపిస్తారు, ఇగత్తాయి అగత్తాయి అనుకుంటా దొంగ సీరియల్ పెట్టుకుంటా ఇస్తారు. ఇస్తారా?
ఎకరానికి ఎన్ని బస్తాలు ఇస్తారు?
ఎకరానా రెండు బత్తాలు అన్నారు, ఒక బత్త అన్నారు, ఏది లేదు, ఒక్కటి లేదు, రెండు లేదు ఇప్పటి వరకు.
ఎన్ని రోజుల నుంచి అవుతుంది ఇబ్బంది?
అది
ఎన్ని రోజుల నుంచి ఇబ్బంది అవుతుంది?
నెల అవుతుంది.
నెల రోజుల నుంచి ఇబ్బంది.
నెల రోజుల నుంచి ఒక బత్త లేదు.
అంతేనా? నీ పేరేం పేరు?
సంపత్.
యూరియా బస్తాల కొరత ఉన్నది, రైతులందరూ తిప్పలు పడుతుర్రు. ఒక్క బస్తా దొరకడం లేదు. ఒక్క లోడ్ వస్తే అవే లీడర్ తరపున వాళ్ళు వీళ్ళు తీసుకుపోతారు. మళ్ళా లేని రైతులకు ఒకటి లింకు పెట్టి 270 బస్తాకు 600 లింకు పెడతారు, నాశనం చేస్తారు రైతులను. ఇదేం ప్రభుత్వం అర్థమవుతలేదు. యూరియా సకాలంలో రైతులకు అందాలని కోరుకుంటున్నాను.
నీ పేరేం పేరు?
శ్రీనివాస్.